అనారోగ్యంతో మంచానికే పరిమితమైన టీఆర్ఎస్ రవీందర్ను ఆదుకునేందుకు దాతలు ముందుకు వస్తున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న రవీందర్ పరిస్థితిపై మైత్రి ఛానల్లో కథనం ప్రసారమైంది. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామానికి చెందిన రవీందర్ తెలంగాణ ఉద్యమంలో ఉత్సాహంగా పనిచేసిన ఉద్యమకారుడు. తాను కలలుగన్న తెలంగాణ సాధనలో విజయం సాధించిన విధి వక్రించడంతో జీవితంలో మాత్రం ఓటమి అంచున చేరాడు. రెండు కిడ్నీలు చెడిపోవటంతో మంచాన పడ్డాడు. వారానికి రెండుసార్లు డయాలసిస్ చేసుకోవటం తప్పని పరిస్థితి. అనారోగ్యంతో రవీందర్ పనిచేయలేని స్థితిలో మంచానికే పరిమితమయ్యాడు. ఆర్థిక ఇబ్బందులతో తన చికిత్స కోసం వేల రూపాయలు ఖర్చు చేయలేని పరిస్థితి నెలకొంది. రవీందర్ దీనగాథను మైత్రి ఛానల్ ప్రసారం చేయడంతో పలువురు దాతలు స్పందించి సహాయం అందించడానికి ముందుకు వస్తున్నారు. తాజాగా కరీంనగర్ జిల్లా గంగాధర మండల కేంద్రం మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో 20,000 రూపాయల సహాయాన్ని రవీందర్కు అందించారు. మార్కెట్ కమిటీ సభ్యులు రవీందర్ను కలిసి చెక్ను అందించారు. తెలంగాణ ఉద్యమ వీరుడు రవీందర్ను ఆదుకునేందుకు తన వంతు పాత్ర పోషించిన మైత్రి ఛానల్కు పలువురు అభినందనలు తెలిపారు. మరింత మంది రవిని ఆదుకునేందుకు ముందుకు రావాలని మైత్రి ఛానల్ ఆకాంక్షిస్తోంది. రవి దీనస్థితికి స్పందించి మానవత్వం చాటుకుంటున్న వారందరికీ మైత్రి సలాం.
మా డైరెక్టర్ సింధం భారతి భర్త అయిన రవీందర్ టీఆర్ఎస్ కార్యకర్త అయిన రవీందర్కి అనారోగ్యం కారణంగా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మా పాలక వర్గం తరపున ఆయన ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మార్కెట్ కమిటీ బృందం అంతా వచ్చి మన చిందం రవీందర్ గారిని పరామర్శించడం జరిగింది. అలాగే మన భారతి అని మన డైరెక్టర్ వాళ్ళ భర్త తోటి డైరెక్టర్ కాబట్టి మా మార్కెట్ కమిటీ తరపు నుంచి చిన్న విరాళం ఒక 20,000 సాయం చేసినాం. దీనికి ఆయనే ఖర్చులకు ఇవ్వడం జరిగింది. తరపున ఎప్పుడు ఆయనతోని ఉంటామని.